మీ ఫ్యాన్ ఆఫ్ చేస్తారా? ఏమైనా ఫ్యాన్లు ఇబ్బందా? నేనా అవసరం ఫ్యాన్లు ఆఫ్ చేయి పెద్ద.
వెంకీ వెంకీ
అందరికీ నమస్కారాలు. కొంచెం అందరూ సైలెంట్గా ఉండండి మా. అందరికీ నమస్కారాలు. ఈరోజు సతీష్ రెడ్డి గారు మాజీ డిప్యూటీ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ పైన, మా నాయకులు లోకేష్ గారి పైన, చంద్రబాబు గారి పైన ఆరోపణలు చేసినటువంటి విషయం తమరందరికీ తెలిసిన విషయమే. సతీష్ రెడ్డి గారు ముఖ్యంగా ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
వాళ్ళ అబ్బగారు వేంపల్లె నాగిరెడ్డి గారు, తర్వాత డిఎన్ రెడ్డి గారు, బసిరెడ్డి గారు, అంటే పులివెందుల నియోజకవర్గంలో హేమాహేమీలు అయినటువంటి వాళ్ళలో, అంటే బసిరెడ్డి గారు కూడా మంత్రిగా పనిచేసినటువంటి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశాడు. డిఎన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ మెంబర్గా పనిచేశారు. వారితో సమానమైనటువంటి వ్యక్తి వేంపల్లె నాగిరెడ్డి గారు. వేంపల్లె ప్రాంతంలో సర్పంచ్గా అనేక తూర్లు ఏకగ్రీవంగా సర్పంచ్ అయినటువంటి వ్యక్తి నాగిరెడ్డి గారు. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి సతీష్ రెడ్డి గారు ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఎవరినో భుజాన వేసుకొని మోయడం తప్ప రాజకీయంగా ఆయన ఎదగాలనేటువంటి ఆలోచన, రాజకీయ విమర్శలు లేకుండా ఏదో ఒకరిని సంతృప్తి పరిచేదానికో ఇంకొకరిని కించపరిచేదానికో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం ఇది ఆల్మోస్ట్ అందరికీ ఈ పాటికే అర్థమైంటుంది. ఈ మద్యం కుంభకోణంలో సర్కారు చేసినటువంటి వ్యవహారం అంతా క్షుణ్ణంగా సిట్ పరిశీలించి ఆ రిపోర్ట్స్ని అన్నిటి కూడా కోర్టుకు దఖలుపరిచి కోర్టులో నుంచి వాళ్ళ అరెస్టుకు ప్రయత్నం చేస్తే మరి దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలంతా కూడా హైకోర్టుకు పోయారు, అక్కడ బెయిల్ దొరకలేదు. సుప్రీంకోర్టుకు పోయారు, అక్కడ కూడా బెయిల్ దొరకలేదు. అంటే కుంభకోణంలో వాళ్ళు చేసినటువంటి అవినీతి క్షుణ్ణంగా కోర్టుకు అర్థమైంది కాబట్టి వాళ్ళ కోర్టు నిరాకరించిన తర్వాతనే, బెయిల్ నిరాకరించిన తర్వాతనే ప్రభుత్వం అందరినీ అరెస్టుకు సిద్ధపడి వాళ్ళు నేరారోపణ కాబట్టారు కాబట్టి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. కానీ ఇది ఏదో వ్యక్తిగతంగా సంబంధించిందో ఇంకొకటో కాదు. ఇది ఒక ప్రభుత్వ ధనాన్ని, ఒక ప్రజల ధనాన్ని వేల కోట్లు దుర్వినియోగమైపోతే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుంటే భవిష్యత్తులో ఇటువంటి దాదాగిరులు కొన్ని వేల మంది పుట్టి ఈ రాష్ట్రాన్ని అతాకృతం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక విచారణ సిట్ను వేసి క్షుణ్ణంగా పరిశీలించి ఆ పరిశీలన ప్రకారమే వాళ్ళు అరెస్ట్ చేశారు. దాని మీద ఏదైనా ఉంటే కోర్టు ద్వారానే వాళ్ళు పరిష్కరించుకోవాలి. కానీ ఈడ లోకేష్నో చంద్రబాబునో మన ఏదో వాళ్ళకు నోటికి వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళకేమి జరిగేది ఒరిగేది ఏం లేదు. చట్టం దాని పని తాను చేసుకుంటూ పోతుంది. వాళ్ళు నేరం చేసింటే రుజువైతే వాళ్ళకి శిక్షలు పడతాయి, రుజువు కాకపోతే వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తారు. అంతేగాని ఈడేదో రాజకీయంగా లబ్ధి పొందేదానికి ఇంకొకరి మీద విమర్శ చేస్తే చేసిన తప్పు ఎప్పటికీ అది మాసిపోదు, అది ఎప్పటికీ పనికో తప్పు తప్పుగానే ఉంటుందని నేను భావిస్తున్నా. తర్వాత.